హాయ్ అండి, welcome back to N R Collections. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఈరోజు వీడియో తీద్దామనేసి అనుకుంటున్నాము. అండ్ లాంగ్ వీడియో కాబట్టి డ్రెస్సులు అయితే మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కానీ ఈ మధ్యలో వ్యూవర్షిప్ అయితే తగ్గిపోతుంది, ఎందుకోరా ఫస్ట్ వచ్చినంత అయితే రావట్లేదు, మళ్ళీ ఎందుకో తగ్గిపోతుంది.
ఫస్ట్లో ఉన్నంత జోకులు అదంతా లేదు కదా.
<laughs> ఎప్పుడు మీకు మా జోకులు కావాలా లేకపోతే కలెక్షన్ కావాలా?
మన పర్సనల్ లైఫ్ ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్.
అదే కదరా, రోజు డ్యాన్సులు చేసేటి అండ్ ఏం ఏం చేస్తున్నాం మనం పొద్దున్న లేస్తే అవి చూపిస్తే మరి మంచి వ్యూవర్షిప్ వస్తుందేమో.
అట్లా
కానీ మేము మంచి కాన్సెప్ట్ మీదనే డ్రెస్సుల పైకి వస్తున్నాము, డ్రెస్సుల పైకి వస్తున్నాము, డ్రెస్సుల పైకి వస్తున్నాము, డ్రెస్సుల వీడియోస్ చేస్తున్నాం.
డ్రెస్లో వీడియో తీస్తున్నాం మనం.
చి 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 డ్రెస్సుల వీడియో చేస్తున్నాము.
సో మన స్టోర్లోకి అయితే న్యూ కలెక్షన్ వచ్చింది. అక్క జస్ట్ మొన్ననే వెళ్ళి తీసుకొచ్చింది dresses. సో అవి చూపించేస్తాం. లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది, ట్రెడిషనల్ వేర్ చాలా మంచిగా ఉంది. ఇది నెక్ దగ్గర వచ్చేసి చిన్న థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. అండ్ చిన్న చిన్న స్టోన్స్ కూడా వచ్చినాయి మధ్యలో. డ్రెస్ మొత్తం చిన్న చిన్న స్టోన్ తో వచ్చేసి ఇక్కడ బార్డర్ కూడా వచ్చింది డ్రెస్ కి థ్రెడ్ వర్క్ తోని. అండ్ చున్నీ కూడా చాలా మంచిగా వచ్చింది. చున్నీ హైలైట్ అసలు మన దాంట్లో అక్క.
చున్నీ టోటల్
ఆల్ ఓవర్ వచ్చింది చున్నీ డిజైన్, సూపర్ ట్రెడిషనల్ ఉంది. అండ్ ప్యాంట్ కూడా ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది లాస్ట్కి చూడండి.
ఇది వచ్చేసి వైలెట్ కలర్. వైలెట్ కలర్కి సేమ్ ఇందాక ఆమెను ఎక్స్ప్లెయిన్ చేసినట్టు థ్రెడ్ వర్క్ వచ్చి చిన్న చెమ్కీ వర్క్ వచ్చి ఆల్ ఓవర్ వచ్చింది దీనికి టోటల్ ఫ్రంట్ వైజ్.
కలర్ వేరే.
అవి వచ్చేసి టూ ఫైవ్ సిక్స్ ఫైవ్, కానీ ఆఫర్లో ఇవి కూడా two thousand one hundred change వస్తుంది. అండ్ ఇందులో ఇలా వర్క్ వచ్చి క్రీమ్ కలర్కి షైనింగ్ వచ్చి షైనింగ్ క్లాత్ వచ్చింది. అండ్ దీనికి మోతీ వర్క్ చిన్న దద్దోజీ వర్క్ వచ్చి ఇలా వచ్చింది. Red colour and cream colour weaving వచ్చి ఇలా వచ్చింది. చున్నీ ఇట్లా వచ్చింది హెవీగా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది. డిస్కౌంట్ పోను మనకు సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ అట్లా వస్తుంది.
అండ్ ఇది వచ్చేసి కాటన్, కాటన్ కూడా తెచ్చింది అక్క, ఎందుకంటే అడ్వాన్స్గా ఇప్పుడు సమ్మర్ కూడా వచ్చేస్తుంది కదా, మంచి కంఫర్ట్ ఉంటాయి అనేసి. వావ్ చూడండి, గ్రీన్ కలర్లో వచ్చింది. అండ్ గ్రీన్ కలర్కి ఇట్లా మెరూన్ కలర్ కాంబినేషన్తో చిన్న థ్రెడ్ వర్క్ అండ్ లోపల ఇట్లా మిర్రర్ వచ్చింది. అండ్ చున్నీ కూడా మస్తుంది, ప్యూర్ కాటన్ చున్నీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
ఇదేమో సో ఇందులో శారీస్ కూడా చాలా ఫేమస్ అయినాయి. ఇది అజ్రక్ ప్రింట్, అజ్రక్ శారీస్ లాగా అజ్రక్ ప్రింట్ బ్లౌజెస్ ఇప్పుడు చాలా ఫేమస్ అవుతున్నాయి కదా. ఇందులో కూడా మీ డ్రెస్లో కూడా మీ చున్నీ అండ్ ఇది వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఇది త్రీ వన్ త్రీ ఫైవ్ కానీ
త్రీ వన్ త్రీ ఫైవ్. ఇది మంచి క్లాత్ బాగుంది.
కానీ ఇది ఇది టూ టూ ఫైవ్లో అట్లా వస్తుందిరా, టూ ఫైవ్లో టూ సిక్స్లో అట్లా వస్తుంది డిస్కౌంట్ బోను. అండ్ ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. And M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి.
ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అసలు, చాలా రేరు. నెవీ బ్లూకి ఇట్లా రెడ్ కలర్ వచ్చింది చూడండి.
ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ దగ్గర ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చిందో.
చిన్న మోతి వర్క్ వచ్చి చెమ్కీ వర్క్ వచ్చిందిరా.
కాలర్కి మోతీ వర్క్ వచ్చింది, చిన్న చెమ్కి వచ్చింది, అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చినాయి చూడండి.
అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది అందులో,
అండ్ చున్నీ చూసిలా మొత్తం డిజైనే, all over design.
design all Over. అసలు కలర్ కాంబినేషన్స్ చూడరా ఎంత బాగుందో.
అక్క ఏడ తెస్తుందో అని హైలైట్ అసలు ఆ కలెక్షన్. ఇదిగోండి చూడండి
అసలు డ్రెస్సులు అయితే ఈరోజు వచ్చినాయారా, ఒక మినిమం ఒక త్రీ ఫోర్ డేస్ stock out of stock అయిపోతుంది మన దగ్గర.
super.
అట్లా అని సారీస్ అని ఏం లేదు, కానీ సారీస్ నెంబర్ ఆఫ్ సారీస్ ఉంటాయి కదా.
అవును, ఇక ఇదైతే చెప్పాల్సిన అవసరమే లేదక్క.
డ్రెస్సులు అయితే కొంచెం కలెక్షన్ ఇట్లా ఉంటుంది కదా. ఇదైతే ప్యూర్ కోటా, కోటాలో బనారస్ టైపే కోటా వచ్చింది. అండ్ చున్నీ వచ్చేసి చికెన్ కారీ. ఒకసారి చూడండి ఎంత హైలైట్ ఉందో. నైట్ చిన్న చిన్న పార్టీస్కి, నైట్ రిసెప్షన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి కానీ ఇలాంటి వాళ్ళైతే శారీ ఏం కట్టుకుంటలే అక్క అనే వాళ్ళకైతే మంచి బెటర్ రా.
టెంపుల్స్కి అయితే వేరే లెవెల్. సూపర్ ఉంది.
అంటే ఇది క్లాస్ లుక్ ఉంది. కలర్స్ ఇందులో మళ్ళీ కలర్స్ లేవు, క్రీమ్ కలర్ కాబట్టి.
అవును, నైట్ టైం అయితే ఇది హైలైట్ అవుతుంది డ్రెస్.
అండ్ అందులో కూడా M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో ఇది ఒక మోడల్. అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్, పీచ్ కలర్కి థ్రెడ్ వర్క్ వచ్చింది. సో చూడండి
క్లాత్ క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంది. అందుకే అక్క అక్క ఏమన్నా అంటే లో ప్రైస్ అని చూడదు, క్వాలిటీ మంచిగా ఉండాలి.
ఎంత
మన ఎన్ఆర్ కలెక్షన్ అంటేనే క్వాలిటీ అంటది అక్క.
అంతే కదరా. అంటే లో ప్రైస్లో కూడా ఉన్నాయిరా, అవి తీసుకునే వాళ్ళు అవి తీసుకోవచ్చు, ఇవి తీసుకునే వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. అంటే టూ టైప్స్ ఉన్నాయి. అవి అనుకునే వాళ్ళు అవి వస్తారు, ఇవి కావాలనుకునే వాళ్ళు ఇవి. చున్నీ చూడండి, దీని డిఫరెంట్గా ఉంది క్వాలిటీ. అండ్ ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్, కానీ డిస్కౌంట్ పోని మనకు ట్వంటీ వన్ ఫిఫ్టీ అట్లా వస్తుంది.
ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి చూడండి ఇట్లా ఎంత మంచిగా వచ్చిందో నెక్ మొత్తం థ్రెడ్ వర్క్ అసలు. అండ్ హ్యాండ్ దగ్గర కూడా చూడండి చిన్న థ్రెడ్ వర్క్ వచ్చింది.
చున్నీ వచ్చేసి ఇలా
అండ్ చున్నీ ఆరుగంజ ఆరుగంజాలో వచ్చింది, మొత్తం ఫ్లవర్సే టోటల్గా.
అరగంజాలో టోటల్ ఎంత బాగుందిరా చున్నీ అయితే. రివర్స్ వేసుకున్నావురా.
ఇగో చూడండి సూపర్ అసలు అక్క, మస్తున్నాయి dresses కలెక్షన్ అయితే.
అండ్ ఇది ఒకటి ఇందులో చూడండి, ఇది ఒక సైజు.
ఆల్వేస్ బాగుంటాయి అనుకో మన దానిలో.
టోటల్ విప్పాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇంకంటే అంటే మళ్ళీ క్లాత్ ఇదా.
అవును, మళ్ళీ ఇప్పుడు అన్ని విప్పి చూపిస్తాం, మళ్ళీ మీరే అంటారు రేపు అన్ని ఏంది ఇట్లా అయినాయి అని. అందుకే అన్ని విప్పడానికి భయం వేస్తుంది.
అండ్ ఇది వచ్చేసి ఇది light sky blue colour, one six six nine ఉంది దీని ప్రైస్ వచ్చేసి. ఆ డిస్కౌంట్ బోన్ మనకు ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ అట్లా వస్తుంది. ఇది
ఇది చూడండి రామా గ్రీన్ సూపర్ ఉంది అసలు. రామా గ్రీన్కి ఇట్లా గోల్డ్ కాంబినేషన్ తో ఫ్లవర్ వచ్చింది. నెక్ దగ్గర కూడా చిన్నగా వచ్చింది డిజైన్, మంచిగా వచ్చింది, సింప్లీ సూపర్ అసలు. దీని ప్రైస్ కూడా థర్టీన్ నైన్టీ నైన్ అంటే ఆఫర్లో మనకి టూ హండ్రెడ్ చేంజ్ ఎట్లా వస్తుంది అక్క?
టూ హండ్రెడ్ తగ్గుతుంది. అండ్ మన ఒక్కొక్క డ్రెస్సుల పైన అయితే మనకు దాదాపుగా one fifty to two hundred rupees offer వస్తుంది.
ఖచ్చితంగా. అవును
హెవీ ప్రైస్ ఉన్నాయి త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా ఆఫర్ వస్తుంది dresses పైన.
అవును, సూపర్ ఉన్నాయి అన్ని
ఒకసారి చూడండి, ఇదైతే అంటే ఇది కావాలని నేను సపరేట్గా తెప్పించుకున్నారా సైజ్, నా ఒక్కదాని గురించి సైజ్ అని అన్ని పీసెస్ లాగా తెచ్చిన. చూద్దాం ఇది ఎంతవరకు.
ఇంక ఇది నా సైడ్ దాని అయితే అలానే మునుగుతా.
ఇది ఈ చున్నీ అయితే చూడండి, చున్నీ హైలైట్. ఇప్పుడు ఇది రేపు నాకు రేపే వేసుకుంటే ఇది ఒకసారి చూడండి, చున్నీ అయితే ఎంత హైలైట్ ఉంది, ఎంత క్లాస్ లుక్ ఉందో ఇది.
ఎంత క్లాస్ ఉంది,
దీని ప్రైస్ వచ్చేసి టూ సెవెన్ ఎయిట్ నైన్, కానీ డిస్కౌంట్ బోను మనకు తక్కువనే.
చాలా తక్కువ అక్క.
ఆహా, డిస్కౌంట్ బోను మనకి ఎంత వస్తుంది తెలుసారా?
ఎంత క్లాస్ ఉంది చూడు.
టూ ఫైవ్లోనే వస్తుందిరా. టూ ఫైవ్లో కన్నా ఉందా మన చూడు, కింద కూడా స్కాలప్ ఇవి. ఇది వచ్చేసి ఇలా చెమ్కీతో ఇట్లా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి థ్రెడ్.
అక్కకైతే సూపర్ సెట్ అయిపోతే మంచి లడ్డుగా ఉంది కదా, అక్క లెక్క కావాలి నేను కూడా.
నేను ఈ లెక్క అయితే నువ్వు నా లెక్క, నేను ఈ లెక్క అయితే నువ్వు నా లెక్క.
ఈ ఫ్రాక్ ముచ్చట అయిపోదాం, ఎటు పోతున్నావు?
అయ్యో ఏముచ్చట్రా ఇదా,
ఆ డ్రెస్ నచ్చిందని వేసుకోవడానికి పోతూనే ఉంది ఆల్రెడీ, ముచ్చట మొత్తం అయిపోక ఉంది కాక.
అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి ఇవన్నీ మర్చిపోతున్నాము.
మెయిన్ విషయం అది మన వల్ల. సో మన కలెక్షన్ చూసి కదా, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. స్టోర్కి దగ్గర ఉన్న అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. అండ్ ఇవి ఎట్లా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకోకండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము అండ్ డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇస్తాము, మన వాట్సాప్ నెంబరు. సో దానికి మెసేజ్ చేయండి.
అండ్ మనకు వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందిరా, వీడియో కాల్లో కూడా మాట్లాడచ్చు, చేయొచ్చు.
వీడియో కాల్, అవును,
అండ్
మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. అక్కడికి వెళ్తే డైలీ డైలీ అప్డేట్స్ అనేవి రీల్స్ రూపంలో ఉంటాయి, చూడొచ్చు.
అండ్ మన ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ కూడా ఫాలో అవ్వండి దీంతో పాటు. Thank you.